Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే బాబాగారు చేసిన కొన్ని అద్భుతాలను మీతో షేర్ చేయబోతున్నానండి. మన సాయి అద్భుతాలు చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారి అద్భుతాలను మొట్ట మొదటిది మోరేశ్వర్ ప్రధాన తనకు గల ఒకానొక కొడుకు. ఏడు సంవత్సరాలు వాడు మరణించడం వల్ల కృంగిపోతూ ఉంటే ఒక మిత్రుడు సాయి గురించి చెప్పాడట. తర్వాత ఒకరోజు అతనికి కలలో ఏడుగురు సాధువులు కనిపించి మీలో సాయి ఎవరు అని అడిగితే వారు ఒక పకీర్ను చూశారు, ఒక పకీర్ను చూపారట. తర్వాత అతడు షిరిడీ వెళ్ళి చూస్తే సాయి సరిగ్గా కలలో ఎలా అయితే కనిపించారో అలాగే ఉన్నారట. అప్పుడు మోరీశ్వర్ ఆయన్ని చూడగానే నేను మిమ్మల్ని చూశాను, మీరు నాకు తెలుసు అని చెప్పారట. బొంబాయిలోని అతడి ఇల్లు, దోడ్లో చెట్టు కూడా వర్ణించారట. తర్వాత అతనిని చూసి ఎందుకు ఈ పిచ్చివాడు తన కొడుకును నేను చంపానని నిందిస్తున్నాడు, చావడం అంటే భూమిలోకి పోవడమే కదా, అంత మాత్రానికి ఎల్లకాలం ఏడుస్తూ కూర్చోవాలా అన్నారు. ఎండబ్ల్యూ ప్రధాన్ ఇంట్లో నిత్యం పూజలు చేసే మాధవ్ భట్ అనే పూజారికి ఆ దంపతులు సాయిని పూజించటం గిట్టేది కాదు. ఒకానొకప్పుడు వాళ్ళకి తీవ్రంగా జబ్బు చేసింది. తీవ్ర జ్వరం వచ్చి ఏ మందుకి తగ్గలేదు. హిందూ దేవుళ్ళ కోపమే అందుకు కారణమని సాయిని పూజించటం మాననిదే తగ్గదు అని భట్ అన్నాడట. ఆ రాత్రి అతని కలలో సాయి ఆ ఇంటి మెట్లపై కూర్చొని సట్కాను ఊగిస్తూ కనిపించి, ఏమనుకుంటున్నావు, ఈ ఇంటికి యజమానిని నేనే అన్నారట. మొదట ఆ సంగతి భట్ ఎవరికీ చెప్పలేదు. అతడు ఎంత జపం చేసినా బిడ్డకు వ్యాధి తగ్గకపోయేసరికి ఆ ఒకరోజు అతడు సాయి పటం ముందు నిలిచి, మీరే దత్తాత్రేయులైతే బిడ్డకు వ్యాధి త్వరలో తగ్గాలి అని ప్రార్థించాడట. కొద్దిసేపట్లో అలానే తగ్గిపోయింది. నాటి నుండి దత్తాత్రేయుడే సాయి అని నమ్మి పూజించసాగారు భట్. డిఎం ముల్కీ అనే ఒక నాస్తికుడు మహనీయుల పటాలు కూడా చూసేవాడు కాదు. ముల్కీకి పంతొమ్మిది వందల పదహారులో తీవ్రంగా జబ్బు చేసి చావు తప్పదన్న భయం అనేది కలిగింది. ఆ రాత్రి కలలో ఒక పకీరు కనిపించి నా దర్శనానికి వస్తానంటే నీకు జబ్బు తగ్గుతుంది అని చెప్పి అతడు మాట ఇవ్వగానే మాయమైపోయారు. అతడు అందుకు భయపడి పెద్దగా కేక పెట్టాడు. అతని వదినగారు కారణం తెలుసుకొని అతనికి బాబా పటం చూపించింది. అతడికి దర్శనమిచ్చింది ఆయనేనని, ఆ రోజే జ్వరం తగ్గింది అని, త్వరలో అతడు సాయిని దర్శించాడని, అతని కలలో కనిపించింది సాయేనని చెప్పారు.
కస్టమ్స్ శాఖలో పనిచేస్తున్న తోసరకు పం పద్దెనిమిది వందల తొంభై ఐదులో ఒకనాటి రాత్రి కలలో ఎవరో మహాత్ముడు కనిపిస్తే వారిని తన గురువుగా సం స్మరించుకోసాగాడు. అతడు పంతొమ్మిది వందల పదు పదిలో దాసగణు చేసిన సంకీర్తనల్లో బాబాను గురించి విని షిరిడి వెళ్ళగా అతను స్వప్న దర్శనం ఇచ్చింది సాక్షాత్ sai అని గుర్తించాడట. తర్వాత అతడే వాసుదేవానంద సరస్వతి స్వామి వద్ద సన్యాసం తీసుకొని నాయ నారాయణాశ్రమంగా ప్రసిద్ధికెక్కాడు. కోపర్గావ్లో పద్దెనిమిది వందల తొంభై వరకు మమల్తాదారుగా ఉన్న బాలాబాటే sai వంటి పిచ్చి పకీరు అని అమాయకులు ఆయనని వెర్రి పూజలు చేస్తున్నారని అనేవాడు. ఒకసారి అతని మిత్రులు కొందరు షిరిడీ వెళ్తూ అతడి విమర్శలకు బాధపడి బాబాను స్వయంగా చూసి మాట్లాడాలన్నారు. అతడు కూడా షిరిడీ వెళ్ళి ఐదు రోజులు ఉండేవాడు. చివరి రోజున దూరంగా ఉన్న అతనిని దగ్గరకు పిలిచి బాబా అతనిపై ఒక కాషాయం కప్పారు. ఆ క్షణం నుంచి అతడు పూర్తిగా మారిపోయి అన్నీ విడిచి షిరిడీలో ఉండిపోయాడు. మిత్రులు ఎంతో కష్టం మీద అతని చేత ఒక సంవత్సరం ఉద్యోగానికి సెలవు పెట్టించారు. కానీ తర్వాత కూడా అతడు అలాగే ఉండిపోయాడు. జిల్లా కలెక్టర్ అతనిపై దయతలచి నెలకు ముప్పై రూపాయలు మంజూరు చేశారు. sai తనపై గుడ్డ వేసిన అప్పటి నుండి కొత్త జన్మ ఎత్తినట్లు ఉందని, లౌకిక జీవితం తనకు దుర్భరమైందని అనేవాడు. అతడు నిత్యకర్మలు ఆచరిస్తూ సద్గృతాతలు చదువుతూ బాబాయే వివరించేవారు. ఒకసారి వానిలోని సప్తశృంగి దేవాలయం పూజారి కాకాజీకి ఎన్నో కష్టాలు వచ్చాయి. అతడు ఆ దేవిని ప్రార్థిస్తే ఆమె కల్లో కనిపించి బాబాను దర్శించమని చెప్పింది. ఆనాటికి sai ఖ్యాతికెక్కలేదు. ఆమె మాటలు అర్థం కాక త్రయంబకం వెళ్ళి పది రోజులు శంకరుని సేవించాడు. కానీ శాంతి అనేది కలగలేదు. అతడు తిరిగి సప్తశృంగి దేవిని ప్రార్థిస్తే మరలా స్వప్న దర్శనమిచ్చి, నేను చెప్పినది షిరిడీలోని sai సమర్థుల గురించి అని చెప్పింది. కానీ అతడికి షిరిడీ ఎక్కడుందో కూడా తెలియదు. ఒకరోజు చిత్రంగా షిరిడీ నుంచి శ్యామ అతని వద్దకు వచ్చాడు. ఒకప్పుడు శ్యామ తల్లి శ్యామకు జబ్బు చేస్తే ఆ దేవికి మొక్కుకున్నది. కానీ ఆ మొక్కు తీర్చలేదు. అందుకే ఆ కష్టాలు వచ్చాయని ఒక దైవజ్ఞులు చెప్పారు. శ్యామ శ్యామ ఆ మొక్కులు బాబాకే సమర్పించబోతుంటే వీటిని వనిలోనే చెల్లించాలని బాబా చెప్పారట. అందుకే అతడు వని వచ్చాడు. బాబా అతనికి తన కోసమే పంపారని తలచి కాకాజీ కూడా షిరిడీ చేరాడు. సాయిని చూడగానే అతనికి మంచి సంతోషం, శాంతి కలిగింది. సరే అయిన దేవరాత దేవతారాధన సద్గురుని చూపుతుంది. షేవాడే తన న్యాయస్థాన పరీక్షలకు ముందు సాయిని దర్శిస్తే ఆయన పరీక్షల్లో పాస్ అవుతారు అని ఆశీర్వదించారు. అతడు పరీక్ష బాగా రాయలేదు. కానీ బాబా మాటనే నమ్ముకున్నాడు. అతడు బాగా రాయకపోతే సాయిని కూడా ఏమీ చేయలేరని అతని సహపాఠి సపార్కర్ అన్నాడు. కానీ ఈ షేవాడే పాస్ అయ్యాడు. ఆ తర్వాత సపాట్కర్కు న్యాయవాదిగా అక్కలకోటలో స్థిరపడ్డాక అతడి కొడుకు చనిపోయాడు.
ఎన్ని యాత్రలు చేసినా ఆ దంపతులకు శాంతి కలగలేదు. ఆనాడు షవాడే చెప్పినది గుర్తుకు వచ్చి అతడు సాయిని దర్శించాడు. అతడు నమస్కరించగానే sai పో ఇక్కడి నుండి అని కసిరివేస్తాడు. అతని పట్ల బాబాను ప్రసన్నులను చేయగోరి బాలాషింపే అను భక్తులు ఒక sai పటం తెచ్చి బాబాకి చూపి ఇది ఎవరిది అని అడిగాడు. ఆయన నవ్వి సపాట్కర్ను చూపుతూ అతని ప్రియుడి అన్నాడు. అందరూ నవ్వారు. అప్పుడు ఆయనకు నమస్కరించి నమస్కరించుకోమని షంపి సైగ చేయగా సపాట్కర్కు నమస్కరించాడు. కానీ బాబా మరలా కసిరేశాడు. అతడు నిరాశతో ఇల్లు చేరి మనశ్శాంతి కోసం కాశీ వెళ్ళదలిచాడు. ఆ ముందటి రాత్రి అతని భార్యకు ఒక కల వచ్చింది. ఆమె మంచి చెరువుకి వెళ్తుంటే ఒక చెట్టు కింద ఒక పకీరు కనిపించి, అమ్మా నీకెందుకు ఆ బాధ, నీరు నేను తెచ్చిపెడతాను అని ముందుకొచ్చాడు. ఆమె భయంతో పారిపోతుంటే అతడు వెంట వచ్చాడు. అది తనను షిరిడీ రమ్మని సందేశమని తలచి ఆ దంపతులు షిరిడీ చేరారు. అప్పుడే లిండి నుండి వస్తున్న బాబా చూస్తూనే తనకు స్వప్నంలో కనిపించింది ఆయనేనని ఆమె గుర్తించింది. తర్వాత మసీదు చేరాక sai, అమ్మ ఎంతో కాలంగా నా చేతులు, కడుపు, నడుము నొప్పి పుడుతున్నాయి, ఈ క్షణంలో చిత్రంగా తగ్గిపోయాయి అని ఎంతో మధురంగా నవ్వారట. నిజానికి అలా జరిగినది ఆమెకే. తాను అడగకనే తన బాధలను గుర్తించి తొలగించిన ఆయన శక్తికి ఆమె చాలా ఆశ్చర్యపోయింది. కానీ సపాట్కర్ నమస్కరించుకోగానే బాబా కసిరివేశారు. గతంలోని కొన్ని తప్పిదాలకే బాబా కసురుకున్నారని గుర్తించి మసీదులో ఆయన ఒక్కరే ఉన్నప్పుడు వెళ్ళి శరణవేడారు. ఈసారి ఆయన ప్రేమతో తల నిమిరారు sai. ఇంతలో ఒక గొర్రెల కాపరి వచ్చి బాబాకు నడుము పిసకనారంభించారు. ఆమెతో బాబా ఒక వర్తకుని కథ చెప్పారట. ఇది సపాట్కర్ కథే. చివరికి అతన్ని చూపి, నేను తన బిడ్డను చంపానని వీడు నన్ను నిందిస్తున్నాడు, నేను అలా చంపుతానా? ఈ మసీదులో కాలు పెట్టాక కూడా ఇంకా దుఃఖిస్తాడు ఎందుకు? మరలా ఆ బిడ్డని ఆ తల్లి గర్భంలో ఉంచుతాను అని చెప్పారు. అతడు నమస్కరించగానే అత్యాంధ్యాలు లేచి, ఈ పాదాలు పరమ పవిత్రమైనవి, నాపై పూర్తి విశ్వాసం ఉంచు, నీ కోరికలు నెరవేరుతుంది అన్నాడు. మర్నాడు అతడు జనంలో తో తోసుకుని వస్తుంటే జనంలో తోసుకుని వస్తుంటే చూసి హృదయపూర్వకమైన ఒక నమస్కారం ఒకటి చాలు, ఎందుకు ఇన్నిసార్లు అంటారు బాబా. భక్తిని నిలుపుకోవడమే నిజమైన సంస్కారం. చివరకు వాళ్ళు సెలవు కోరినప్పుడు అతనికి ఒక కొబ్బరికాయ ఇచ్చి, ఇది నీ భార్యకు ఇవ్వు, సంతోషంగా బయలుదేరండి అని ఆశీర్వదించారు బాబా. సంవత్సరంలోగా వారికి కొడుకు పుట్టాడు. అందుకేనండి ఇప్పటికీ కూడా పిల్లలు లేని వారు ద్వారకామాయిలో కొబ్బరికాయ పట్టి ఇంటికి తీసుకెళ్తే వారికి తప్పకుండా సంతాన ప్రాప్తి కలుగుతుంది అని చెప్పి నమ్ముతూ ఉంటారు. ఇది అక్షరాల నిజం కూడా. అది ఫ్రెండ్స్, విన్నారు కదా బాబాగారి అద్భుతాలు. మన saibaba ని నమ్ముకుంటే అన్ని సమస్యలకు ఆయనే పరిష్కారం ఇస్తాడు. సో సదా sai స్మరణ చేద్దాం, sai అనుగ్రహం పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.